మన బ్రీడర్స్ అన్న పెట్టెలు, పుంజులు. మన కోళ్ళకి ఏం దాన వేస్తున్నాం అనేది చూపిస్తా. మన కోళ్ళకు వచ్చేసి బియ్యము, జొన్నలు, సద్దలు మూడు కలిపినటివి ఇస్తున్నా. ఇంకా వేరే ఏమన్నా ఇస్తే మన మంచిగా గ్రోత్ ఏమన్నా ఇచ్చేది ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన బ్రీడర్స్కి అయితే ప్రస్తుతానికైతే వీటి మూడునైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది మన షెడ్. ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో చూశారు. ఇదంతా మన ఫాము. ఇంకా కొద్దిగా నీట్గా చేయించేది ఉంది. మన డేగ పెట్ట, కోడి నెమలి పెట్ట అండ్ ఇంకా ఫస్ట్ టైం కాకిపెట్ట ఇంకా గుడ్లకైతే రాలేదు. ఇంకా అది 4, 4.5 నెలల వయసు పెట్ట. నెక్స్ట్ వస్తే మనకి ఇది కోడి నెమలి, ఈ డేగ రావచ్చు. ప్రజెంట్గా అయితే ఇప్పుడైతే ఇది ఈ పెట్ట తొక్కులు తింటుంది మన దగ్గర. మొన్న మన వేరే అన్న దగ్గర తీసుకొచ్చుకున్న చిక్స్. అబ్రాస్ మంచి టేల్ ఉంది, బీక్ కూడా అట్లే ఉంది. కాకి పిల్ల, వైట్ పెట్ట పిల్ల. మన డేగ పెట్ట. నెక్స్ట్ ఇప్పుడు మన దగ్గర అయితే గుడ్లకి రెడీలో ఉంది. కొద్ది టైం పట్టుద్ది. చూడండి క్వాలిటీ ఏ విధంగా ఉందన్నది. బీక్ కానీ టేల్ కానీ మంచి డబుల్ బాడీ పెట్ట.
నెక్స్ట్ ఇంకొక రెండు పెట్టెలను అయితే తీసుకొస్తున్నా. ఒకటి అబ్రాస్ పెట్ట, ఇంకోటి కాకి. మంచి లావు ముక్కు, లావు తల, డబల్ బాడీ ఉన్న పెట్ట. ఆల్మోస్ట్ పెట్ట 3.5 కిలోల దాకా ఉంటుంది. పోవాలి కొద్దిగా టైం, వీలైతే టైం దొరుకుతలేదు. టైం వీలు చేసుకొని చిన్న అక్కడ మనకి మూడు కనపడుతున్నాయిగా, అవి మన ఫైటర్కి సంబంధించినవి. మనవే పాత ఇంటి దగ్గర ఉండేటివి. ఇంటి దగ్గర ఐదు ఉండే, ఐదింట్లో రెండు కుక్కలు తిన్నాయి. అందుకే వాటిని కూడా తెచ్చి షెడ్ దగ్గర అయితే వదలడం అయితే జరిగింది. సింహాద్రి, మన పుంజు పేరు వచ్చేసి సింహాద్రి అని పేరు పెట్టడం జరిగింది. చూడండి మన సింహాద్రి ఎట్లా ఉందో. ఎన్నో సంవత్సరాల నుంచి కన్న కల, మనం మొత్తానికైతే దీన్ని నెరవేర్చుకున్నాం. చూడాల మనం దీంట్లో ఎంత ముందుకు పోతామనేది. మీ సపోర్ట్ అయితే కంపల్సరీ కావాలా. మీరు ఇలాగే మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నా. సింహాద్రి రా. సింహాద్రికి టేల్ మొత్తం ఊడిపోయింది. ఇంకో బ్రీడర్ని తెచ్చి దీనికైతే కొద్దిగా రెస్ట్ ఇవ్వాలి.